దిగుబడుల్లో మంచి పిక్క సైజు రావాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు కానీ ఎంచుకునే రకాల్లో కానీ?
అంటే మంచి పిక్ అనేది ఓన్లీ జన్యుపరమైనదండి. అది మనం ఏ అంటు కడితే అదే వస్తుంది. మంచి పెద్ద సైజు రావడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మనం చేసే ఇంతకు ముందు చెప్పినట్టు యాజమాన్య పద్ధతులు మనగా బాగా ఉండి దానికి సరైన పోషకాలు కానీ అందించగలిగితే పిక్క సైజు పెరుగుతుంది, బాగా బాగా పెరుగుతుందండి. ఈవెన్ జంబో వెరైటీ రావడానికి కూడా ఇవన్నీ మనకి కలిసి వచ్చే అంశాలండి. మనం ఇప్పుడు ఏదైతే యాజమాన్య పద్ధతులు చెప్పామో, ఎరువులు కానీ, నెక్స్ట్ ఈ దుక్కు దున్నడాలు కానీ, నెక్స్ట్ అదేవిధంగా బేసిన్ ప్రిపరేషన్స్ కానీ, కలుపు మొక్కలు తీయడాలు కానీ, ఇవన్నీ చేయగలిగితే మనకి డెఫినెట్గా మనకి మంచి దిగుబడి, అదేవిధంగా పిక్క సైజు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఈ మంచును తట్టుకొని కూడా పువ్వు చాలా చోట్ల పిండి అవుతుంది. పిండి అయినప్పుడు చాలా చోట్ల ఎండిపోయి పడిపోయిన పరిస్థితి ఉంటుంది. అది ఎందువల్ల వస్తుంది?
అంటే జనరల్గా సార్ ఇప్పుడు మనకి వచ్చే ప్రతి పువ్వు కూడా మనకి పిక్క కింద మారదండి.
దానికి
మనకు 1 లక్ష, ఒక్కొక్క గుత్తులో 1 లక్ష వరకు మనకు వస్తాయి. అందులో కొన్ని వందలు మాత్రమే మిగులుతాయి. అవి పిక్క కట్టి ఇచ్చేసినట్టు కొన్ని పదుల సంఖ్యలోకి దిగిపోతాయి అనమాట. సో అందువల్ల కొంత పూత రాలడం అనేది సహజం అది. సో ఇప్పుడు ఏంటంటే మనం ఉన్న పూతని పరిరక్షించుకోవడానికి మంచి పూత దశలో కానీ ఈ ప్లానోఫిక్స్ NAAs అంటారు, ఆ ప్లానోఫిక్స్ హార్మోన్ కానీ స్ప్రే చేయగలిగితే పూత ఎక్కువగా నిలబడడానికి అవకాశం ఉంటుందండి. ఆ పూత మీద మనకి ఎప్పుడైతే పూత నిలబడ్డదో అవన్నీ పిక్క కట్టకి పిక్కగా మారి మనకి మంచి పిక్కలు రావడానికి, పండు రావడానికి అవకాశం ఉంటుంది. పండు కింద మనకి ఈ జీడి పిక్క ఉంటుంది సార్.
దిగుబడి అంతా అయిపోయింది అప్పుడు ఇక్కడ కత్తిరింపులు కానీ అలాంటివి కానీ అలాంటివి చేస్తారు సార్.
మనం హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత, హార్వెస్టింగ్ మనకి మ్యాక్సిమం ఏప్రిల్ మే కల్లా క్లోజ్ అయిపోతుంది, హార్వెస్టింగ్ కంప్లీట్ అయిపోతుందండి. మనం ఆ తర్వాత వర్షాకాలం కంప్లీట్ అయిపోయిన తర్వాత అరౌండ్ సెప్టెంబర్ అక్టోబర్లో మనం కత్తిరింపులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ మనకి ఏదైతే డ్రైడ్ ఎండిపోయిన కొమ్మలు కానీ, డిసీజ్డ్ అంటే మన చీడపీడలు వచ్చినటువంటి వాటి అవి కానీ, ఈ ట్విగ్స్ కానీ, క్రిస్ క్రాస్గా పెరిగినటువంటి కొమ్మలు కానీ, లేకపోతే ఎక్కువగా గుబురుగా ఉండడం వల్ల అంటే సరైన వెలుతురు ఎండ, వెలుతురు కానీ గాలి కానీ రాకుండా ఉంటాయి అన్నమాట. దానికి ఎక్కువ కావాల్సింది ఎంత ఎండ తగిలితే అంత మనకి కిరణజన్య సంయోగక్రియ జరిగి ఎక్కువ మనకి ఫుడ్ తయారవడానికి అవకాశం ఉంటుంది. సో అటువంటి ఎక్కువగా ఎండ వచ్చేటట్టు ఈ క్రిస్ క్రాస్ కానీ లేకపోతే డ్రైడ్ డిసీజ్డ్ ట్విగ్స్ అన్ని తీసేస్తే మొత్తం క్లియర్గా మనం కానీ ఉండి మంచి పద్ధతులు అవలంబిస్తే దాన్ని మనం క్యాష్ రిజువనేషన్లో కూడా మన పునరుద్ధరణ పథకంలో కూడా చెప్పేది అదే. అవి కానీ చేయగలిగితే మనకి డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ క్రాప్ బాగా రావడానికి అవకాశం ఉంటుందండి.
ఒక సంవత్సరం పూత వస్తుంది, ఇంకో సంవత్సరం పూర్తిగా పూత అయిపోతుంది. ఈ సమస్యలు ఎందుకు వస్తుంది? ఒక సంవత్సరం పూత రాదు.
ఈ అనకార్డియా ఫ్యామిలీకి సంబంధించినటువంటి మొక్కలు వచ్చేటానికి ఈ మన మేజర్గా మామిడి, జీడి, మ్యాంజిఫెరా ఇండికా అంటారు ఆ మామిడికి అండి. ఈ జీడి కూడా అదే ఫ్యామిలీకి సంబంధించినటువంటి మొక్క అండి. ఇక్కడ ఈ మన ఈ రెండిట్లో ఉండే క్యారెక్టర్ ఏంటంటే ఆల్టర్నేట్ బేరింగ్. అంటే ఒక సంవత్సరం కానీ దానికి మంచి క్రాప్ వస్తే ఆటోమేటిక్గా రెండో సంవత్సరం దిగుబడి తగ్గిపోతుంది. అది జెనెటికల్గా దానికి ఉన్న క్యారెక్టర్ అది. కానీ మామిడిలో అది ఎక్కువగా కనిపిస్తుంది జీడి కంటను. మామిడిలో ఈ ఆల్టర్నేట్ బేరింగ్ ఉంటుంది, జీడిలో కొద్దిగా ఉంటుందండి. సో అందువల్ల ఒక సంవత్సరం బాగా వస్తే ఈ రెండో సంవత్సరం వచ్చేది మనకు తగ్గుతుందండి.
ప్రభుత్వం ఏ ఏ ప్రోత్సాహకాలు జీడి వారికి అందిస్తుంది?
ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాలో 2018లో మనకి తిత్లీ వచ్చిందండి. తిత్లీ వచ్చిన తర్వాత చాలా డెవాస్టేషన్ జరిగింది. చాలా జీడి మొక్కలు పోయి కొబ్బరి మొక్కలు పోవడం జరిగింది సార్, మీ అందరికీ తెలిసిందే. పోతే ఇప్పుడు జీడి మొక్కలు ఎక్కడైతే పడిపోయాయో అక్కడ అన్నింటిలో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా maximum cashew area expansion programme అంటే జీడి విస్తరణ పథకం కింద మా ఒక సుమారు ఒక 6,000 హెక్టేర్లు అంటే సుమారు 15,000 ఎకరాల్లో కొత్తగా జీడి పంటను వేయడానికి మనకి రాయితీ మీద రైతులందరికీ సప్లై చేయడం జరిగిందండి. అదేవిధంగా ఎక్కడైతే కొద్దిగా డ్యామేజ్ అయిందో అక్కడ క్యాష్యూ రిజ్యూనేషన్ ప్రోగ్రామ్ అంటే జీడి పునరుద్ధరణ పథకం ద్వారా ఒక సుమారు ఒక 5,000 హెక్టేర్లలో వాటికి ఈ జీడి పునరుద్ధరణ పథకం కింద స్కీమ్ ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఒక హెక్టేర్కి సుమారు 10,000 రూపాయలు రైతులకు ఇచ్చారు. అంటే దాన్ని మొత్తం ఉన్న తోటలన్నీ క్లీన్ చేసుకొని ఇంతకుముందు చెప్పినట్టుగా ఇటువంటి డ్రైడ్, డిసీజ్డ్, ఈ అడ్డదిడ్డంగా పెరిగినటువంటి క్రిస్కాస్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో కట్ చేయడానికి, అదేవిధంగా దానికి ఎరువులు, పురుగు మందులు ఇవ్వడానికి, ఎక్కడైతే మనకి మొక్కలు చనిపోయో ఆ చనిపోయినటువంటి స్థానంలో ఒక 20% మొత్తం ఫీల్డ్లో ఒక 20% మొక్కలు అధికంగా ఇవ్వడానికి ఈ రెండు పథకాలను పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగిందండి. మన ఉద్యాన శాఖ ద్వారా రైతులు ఈ ముఖ్యంగా ఉద్యాన ప్రాంత రైతాంగానికి ఇవ్వడం జరిగింది సార్ ఈ స్కీమ్స్.
ఏదైతే ఈ పండు అయిన తర్వాత మొక్కలో ఉంటేనప్పుడే తీయడం బెస్టా, దిగువ పడిపోయిన తర్వాత ఏరడం బెస్టా?
మనం మేజర్గా మొక్క ఎప్పుడైతే పండిపోయిందో కింద పడిపోతుంది సార్, పండిపోయినటువంటి ఆ పండు. అప్పుడు దాని నుంచి దీన్ని సెపరేట్ చేసి ఇవన్నీ కలెక్ట్ చేసి చేస్తారండి.
అది కొన్ని పండిన కూడా ఇంకా దీంట్లో పూర్తిగా పండిన తర్వాత తీయాలా, ముందే తీసేయాలి?
పండిన తర్వాత తీస్తేనే మంచిది సార్, పూర్తిగా పండిన తర్వాత తీస్తే మంచిది. లేదంటే మళ్ళీ కొత్తగా దాన్ని పిక్కలు వేరే చేసి ఎండబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. పండిన తర్వాత మాత్రం పూర్తిగా పక్వానికి వచ్చినట్టు మంచి సైజు వస్తుందండి.
ఈ పండిన తర్వాత ఒక్క పూట గడిచినా కూడా చిన్న ఫంగస్ లాగా అయిపోతుంది, దానివల్ల పిక్క ఏమైనా డ్యామేజ్ అవుతుంది?
అదే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒకసారి పడిపోయిన తర్వాత ఆ పండు నుంచి పిక్ని సెపరేట్ చేసి ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకోవడం కూడా మ్యాక్సిమం ఒక నెక్స్ట్ డేనో లేకపోతే 2 డేస్లోనే మ్యాక్సిమం డ్రై అయినట్టు చేసుకుంటే అది మన ఫంగల్ ఎఫెక్ట్ మనకి ఏముంది సార్.
ఏదైతే ఈ పండిన పిక్క తీసేస్తాం, ఆ పండుని కొంతమంది అక్కడే వదిలేస్తుంటారు. దాని నుంచి ఏమైనా ఉత్పాదనలు ఉన్నాయా? ఇన్ కేస్ అది వేస్టేజ్ చేయాలనుకుంటే ఎలాగా దాన్ని డిస్మాంట్లింగ్ సంబంధించి?
సార్ యాజ్ it ఈస్గా అయితే మనకి ఇక్కడ మనం పండుని దాన్ని పిక్కను సెపరేట్ చేసిన తర్వాత పండుని ఎక్కడో దగ్గర పడేసి, లేదంటే దాన్ని ఒక చిన్న పాండ్లా చేసి దాంట్లో పడేసి దాన్ని ఎరువుగా మళ్ళీ రీయూజ్ చేస్తున్నారు బాగా పండు కుళ్ళిపోయిన తర్వాత. జనరల్గా ఇది మనకి ఆ పండు కూడా మనకు పనికొచ్చేదేనండి. మనం మీ అందరూ తెలుసు, గోవా అటు సైడ్ మనం చూసుకుంటే కానీ దాని నుంచి ఫెనీ అనే ఒక లిక్కర్ని కూడా తయారు చేస్తున్నారు. కానీ మనకి మన ప్రాంతంలో అది మనం ఆ పండు మాత్రం పెద్దగా ఉపయోగించట్లేదండి. అది దాని నుంచి వచ్చిన లిక్కర్కి మంచి డిమాండ్ ఉందండి. అది గోవాలో మనం మీ అందరూ తెలుసు, చాలా అధికంగా దాన్ని యూజ్ చేస్తారండి.
సరైన యాజమాన్యం చేయకుండా ఓ మూలన పడేసిన అక్కడే డిస్మాంటిల్ చేయకుండా, అంటే అదే మట్టి ఏమి వేయకుండా అలా వదిలేసిన ఎలాంటి ఇబ్బందులు మళ్ళీ చీడపీడలు ఏమైనా అవకాశం ఉంది? మీరు ఎలాంటి సజెస్ట్ చేస్తారు?
దాన్ని మాత్రం మేము చెప్పేది ఏంటంటే ఎక్కడో గుంతలో తీసేసి అందులో మొత్తం పండు మొక్కలను వేసి కప్పేసిన తర్వాత ఒక 3 months 4 months 6 months అయింది బాగా కుళ్ళిన తర్వాత ఆ ఎరువును దాన్ని ఎరువు కింద వాటిలో మార్చుకొని మనం మళ్ళీ అదే మొక్కలకు వేయడానికి అవకాశం ఉంటుంది, మంచిది కూడా. నేను అలాగే ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే దాంట్లో పురుగులు మనకి గుడ్లు పెట్టి మళ్ళీ దాన్ని చెట్లు నాశనం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఒక ఉద్యానవన శాఖ అధికారిగా ఒక కొత్తగా పొలం రెడీ చేసుకోవాలన్న రైతులకి jeedi mamidi కొబ్బరిలో మీరు ఎలా సజెస్ట్ చేస్తారు? దీనివల్ల ఎంత ఇది బెనిఫిట్?
జీడి అనేది మనకి చాలా బెనిఫిషియల్ అండి. ఈ కాలంలో ముఖ్యంగా మన శ్రీకాకుళం ప్రాంతం, పలాస, కాశీబుగ్గ ఆ లొకాలిటీలో మన ఉద్దాన ప్రాంతంలో ముఖ్యంగా అనుకోండి, ఇక్కడ వచ్చిన ఏదైతే మనకి జీడి ఉందో ఇది చాలా ఒక రకమైనటువంటి దీనికి ఒక ఫ్లేవర్ ఉంటుంది, దీనికి ఒక టేస్ట్ ఉంటుంది. అందువల్ల పలాస ఒక జీడి పప్పు అంటే దానికి చాలా క్రేజ్ ఉంది. నిజంగా అది మంచి ఫ్లేవర్ ఉన్నటువంటి ఇదే మనకి ప్రోడక్టే. కాకపోతే ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే మనకు సుమారు 421 ఇండస్ట్రీస్ మనకి పలాస, కాశీబుగ్గ ఏరియాలో ఉన్నాయి. మొత్తం జిల్లా మొత్తం మీద చూసుకుంటే 421 ఇండస్ట్రీస్ ఉన్నాయి, క్యాషూ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్. సో మనకు వచ్చే పంట ఏదైతే ఉందో అది మన జిల్లాలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి ఒక 6 మాసాల వరకు అయితే సరిపోతుంది. సో మిగతా 6 మాసాలకి అది సరిపోకపోవడం వల్ల ఏం చేస్తారంటే ఈ ఐవరీ కోస్ట్, టాంజానియా, లేకపోతే ఈ సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి మనకి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అక్కడ అంత యాజమాన్య పద్ధతులు సరిగ్గా చేసుకోరు, చాలా చీప్గా వస్తుంది. అది ఇక్కడైతే మనం పొలాల్లో పండించి మనం పండిస్తున్నాం, కానీ అక్కడ ఒక ఫారెస్ట్ ప్లాంట్గా, ఒక అడవి పంటగా పండిస్తున్నారు. వాళ్ళకి ఎంత వస్తుంది అంత. ఇక్కడ మనం ఒక కేజీ 100 రూపాయల వరకు మనం పిక్కలు కొంటుంటే అక్కడ మనకు 30-40 రూపాయలకే దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ ఉన్న వ్యాపారులందరూ లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్ వెళ్ళి కంటైనర్స్లో 30 రూపాయలు కేజీ 40 రూపాయలు తీసుకొచ్చి సుమారు ఒక 40-50 షిప్పుల నుంచి మనకి కంటైనర్స్ ద్వారా మనకు వస్తుంది. మేజర్గా మన తమిళనాడు రాష్ట్రంలో టూటికార్న్కి వస్తుంది, అదేవిధంగా చెన్నై పోర్టుకు వస్తుంది, అదేవిధంగా విశాఖపట్నం పోర్టుకు వస్తుంది. మేజర్గా టూటికార్న్ పోర్టుకు వస్తుందండి. అక్కడ నుంచి బై రోడ్డు వీళ్ళు ఇక్కడ తీసుకొస్తున్నారు. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేటానికి అదొక 50-60 రూపాయలకి మనకి ఇక్కడ ఇండస్ట్రీస్ వారికి వచ్చేస్తుంది అనమాట. దాన్ని చాలామంది అంటే అందరూ చేస్తున్నారని కాదు, చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ పిక్కలు తీసుకొచ్చి మన పలాస ఏరియాలో పండేటువంటి పిక్కలతో కలిపేసి పలాస బ్రాండింగ్ ఉందా అమ్మేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా కొద్ది అడల్ట్రేషన్ జరుగుతుంది. సో దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇక్కడ మనం మన క్లైమేటిక్ కండిషన్స్ మీరు ఇంతకుముందు అడిగినట్టు మనం చెప్తే కనుక ఇక్కడ వచ్చిన పంట చాలా మంచి క్వాలిటీ అయింది, క్వాంటిటీ కూడా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
ఓవరాల్గా డబ్బుల విషయంలో మాట్లాడుకుందాం. ఒక ఎకరాలో ఎంత పెట్టుబడి పడుతుంది ఒక్కో రైతుకి, ఓ సంవత్సరానికి ఎంత రాబడి ఒక ఎకరానికి ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాలో?
సార్ ప్రస్తుతానికి ఒక సుమారు 4 బస్తాల వరకు మనకి వస్తుంది సార్. 4 బస్తాలు అంటే మన దీంట్లో చూసుకుంటే 320 కేజీలు, 320 నుంచి 350 కేజీల వరకు వస్తుంది. 100 రూపాయలు మినిమం వేసుకున్నా సరే 35,000 రూపాయల వరకు మనకు వస్తుంది. 350 ఇంటూ 100 రూపాయలు వేసుకుంటే 35,000 రూపాయలు మనకి మొత్తం ఓవరాల్గా మొత్తం గ్రాస్ ఇన్కమ్ వస్తుందండి. సుమారు ఒక రైతుకైతే ఈ ఎరువులకైతేనేమి, దుక్కులకైతేనేమి, మిగతా వాచ్ అండ్ వాటికైతేనే, వాటరింగ్ అయినా ఇవన్నీ చూసుకుంటే సుమారు 15 నుంచి 20,000 రూపాయల వరకు ఖర్చులు అవుతున్నాయి. సో దానివల్ల 20,000 రూపాయలు ఖర్చు తీసేస్తే మనకి 35,000 20,000 తీస్తే నికరాదాయం వచ్చేది 15,000 రూపాయల వరకే వస్తుందన్నమాట రైతుకి. అందువల్ల ఇప్పుడు రైతులందరూ దాన్ని మినిమం సపోర్ట్ ప్రైస్ కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో అది 100% జెన్యూన్. మన ప్రోడక్ట్కి మన ఉద్దానం ఉండే రైతులు మాత్రం 16,000 రూపాయలు అడుగుతున్నారు, ఇవ్వచ్చు. నా ఒపీనియన్ యాజ్ అ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్గా నేను వాళ్ళు జెన్యూన్గా అడుగుతున్నారు, కాకపోతే వాళ్ళకి అనుకున్నంత రావట్లేదు. వస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం సార్.